చాలా పెద్దగా అయితే తీసుకున్నారు పూజా రూమ్ అనేది. ఇంచుమించు మనకి ఒక పది మంది అయినా కూడా కూర్చోవచ్చు, అంత పెద్దగా ఉంది ఇది. అండ్ ఈ షాండ్లర్ అయితే మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇది మంచి లుక్గా కనబడుతుంది ఇక్కడ. సో మంచి లగ్జరీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ మొత్తం విల్లా అంతా కూడాని. ఈ బెడ్రూమ్లో మనకి ఇక్కడ బాత్ టబ్ అయితే తీసుకున్నారు. సో లిఫ్ట్ కూడా దీనికి ఇచ్చారు ఫ్రెండ్స్. అంటే నార్మల్ డూప్లెక్స్లో కొన్ని కొన్ని చోట్ల లిఫ్ట్స్ అయితే ఇస్తలేదు, వీళ్ళు లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. జస్ట్ ఇలా డోర్ తీయగానే లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్ అయితే ఉంటుంది. అండ్ రైట్ సైడ్ చిన్నది స్విమ్మింగ్ పూల్ అయితే వచ్చింది ఇక్కడ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక మంచి డూప్లెక్స్ విల్లా చూపించబోతున్నాను. ఈ డూప్లెక్స్ విల్లా అనేది సేల్కి అయితే వచ్చింది. అండ్ అలాగే దాని పక్కన ఇంకొక హౌస్ కూడా ఉంది, అది కూడా స్విమ్మింగ్ పూల్తో డబల్ బెడ్రూమ్తో ఉంటుంది. సో రెండు ఇల్లులు అనేవి సేల్కున్నాయి. ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను డీటెయిల్స్ అన్నీ కూడాని. సో ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, అండ్ లోపల వర్క్ అనేది ఎలా చేశారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. సో పూర్తి వరకు చూసి అన్నీ తెలుసుకుని కాంటాక్ట్ అవ్వండి. స్టార్టింగ్ ఈ వీడియోలో నేను మీకు ఈ డూప్లెక్స్ విల్లా మొత్తం అంతా కూడా చూపిస్తాను. ఇది చూపించిన తర్వాత పక్కన స్విమ్మింగ్ పూల్తో ఇంకొక హౌస్ ఉందని చెప్పాను కదా, అది తర్వాత చూపిస్తాను. సో దీని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇదంతా కూడా రెండు వందల యాభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. అంటే five point one six cents కింద అయితే చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతానికి మనం కింద అయితే ఉన్నాము. ఈ కింద ఏంటంటే మనకి కార్ పార్కింగ్ ఏరియా, ఒక డబుల్ బెడ్రూమ్ అయితే వస్తుంది. పైనుంచి డూప్లెక్స్ అయితే వస్తుంది. సో ఇందులో లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. నేను ప్రతి దాని గురించి కూడా క్లియర్గా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. సో ఇక్కడ మనకి ఒక బెడ్రూమ్ వస్తుంది, ఆ పక్కన ఇంకొక బెడ్రూమ్ అయితే ఉంటుంది. మొత్తం డోర్లు లోపల బయట ఇచ్చిన డోర్లు అన్నీ కూడా టేకే ఫ్రెండ్స్. ఇందులోని ఇది దారి ఉంటుంది ఇలాగా, జస్ట్ మనం నార్మల్గా నడిచి రావడం కోసం, కార్ వెళ్ళడం కోసం ఇంకొక దారి అయితే ఉంటుంది. రెండు కూడా ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్సే. అండ్ ఇలా మెట్లు వచ్చేసాయి నార్త్ వెస్ట్ కార్నర్లో, అక్కడ లిఫ్ట్ కూడా తీసుకున్నారు. ఇది మీటర్, ఇది కనపడకుండా ఇలా వుడ్ వర్క్తో కవర్ చేశారు. వుడ్ వర్క్ అయితే మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇందులోని ఇంటీరియర్ వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు, చాలా క్వాలిటీగా చేయించారు. ఇదంతా కూడా ఓన్ కన్స్ట్రక్షన్ ఫ్రెండ్స్. ఇది దగ్గరుండి చాలా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. కాకపోతే ఏంటంటే కొంచెం పెద్దది అయిపోయింది వాళ్ళకి, వేరే చోటుకి షిఫ్ట్ అవుతున్నారు. సో అందువల్ల సేల్ చేస్తున్నారు ఇది. సో ఇది ఒక సింగిల్ బెడ్రూము. పదండి లోపలికి వెళ్దాము. టైల్స్ మొత్తం అంతా కూడా కజారియా కంపెనీ టైల్స్ యూజ్ చేశారు వీళ్ళు. క్యూటాన్, కజారియా ఇలా మంచి బ్రాండెడ్ కంపెనీ వాడడం జరిగింది. అండ్ పెయింట్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్సే. అండ్ ఇది హాల్ ఫ్రెండ్స్, are bedroom కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. అండ్ ఈ పక్కన పెద్ద విండో వచ్చేసింది, యూపీవీసీ విండోస్ తీసుకున్నారు.
సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు దీనికి. ఇది సింగిల్ బెడ్రూము అటాచ్డ్ బాత్రూమ్ కదా, మీరు కావాలంటే విడిగా కూడా రెంట్కి ఇచ్చుకోవడం కూడా బాగుంటుంది ఇది. అండ్ ఇక్కడ యూజ్ చేసిన ట్యాప్స్ కానీ కమోడ్స్ కానీ అన్నీ కూడా జాగ్వార్ కంపెనీవి యూజ్ చేశారు. ఆర్ ఎస్కో కూడా అక్కడక్కడ రావడం జరిగింది. రెండు కూడా ఒకటే కంపెనీవి ఇవి. ఈ హౌస్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా వీడియో కింద డిస్క్రిప్షన్లో ముందుగానే మెన్షన్ చేయడం జరిగింది. హౌస్ సంబంధించిన డీటెయిల్స్, ఓనర్ నెంబరు ఇలా అన్నీ కూడా ఉంటాయి డిస్క్రిప్షన్లోని, ఒకసారి చెక్ చేయండి. అండ్ అది కాకుండా వీడియోలో కూడా క్లియర్గా చెప్తాను. సో ఇది వచ్చేసరికి ఇంకొక వన్ బిహెచ్కే ఇది కిందే ఇది. సో డోర్ తీయగానే స్టార్టింగ్ హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. అండ్ రైట్ సైడ్ ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చారు దీనికి. సో లొకేషన్ ఎక్కడ ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ డూప్లెక్స్ విల్లా వచ్చేసరికి kakinada pavara అయితే ఉండడం జరిగింది. ఇక్కడ నుంచి మనకి పిఠాపురం టెంపుల్ ఉంటుంది చూసారు కదా, మనకి గుడి అనేది, ఆ గుడి అనేది ఒక త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ నేషనల్ హైవేకి పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది, హైవే రోడ్డుకి చాలా దగ్గర. అండ్ ట్రినిటీ హాస్పిటల్ ఉంటుంది ఈ ఏరియాలోని, హాస్పిటల్ బ్యాక్ సైడ్ ఉంటుంది ఇప్పుడు మనం చూస్తున్న ఈ డూప్లెక్స్ విల్లా అనేది. సో మెయిన్ ఏంటంటే ఏరియా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. అండ్ గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా లేఅవుట్లో అయితే ఉంది. బయట ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే వస్తున్నాయి. అండ్ ఈ వెంచర్లో ఒక పార్క్ కూడా ఉంటుంది. ఇంకా చాలా ఇమ్యూనిటీస్ అయితే ఉంటాయి. కంప్లీట్ గేటెడ్ కమ్యూనిటీ ఇది. సో మొత్తం అంతా కూడా ఆస్టిన్ ప్లైవుడ్ యూజ్ చేయడం జరిగింది వుడ్ వర్క్లోని. అండ్ అట్లాగే మనకి పైన డూప్లెక్స్లో చూసుకున్నట్లయితే కనుక అక్రిలిక్ ఫినిషింగ్కి వెళ్ళారు చాలా వరకుని. సో సింగిల్ బెడ్రూము, దానికి ఒక అటాచ్డ్ బాత్రూము, ఇదంతా కూడా హాల్ ఇది. అండ్ ఇక్కడ ఒక టీవీ యూనిట్ చేయించారు. అండ్ ఈ పక్కన కిచెన్ అయితే వచ్చేస్తుంది. సో మనకి ఇది కావాలంటే సింగిల్ వన్ బిహెచ్కే రెంట్కి ఇచ్చుకోవచ్చు. విడిగా మనం స్టార్టింగ్ చూసాం కదా ఒక బెడ్రూమ్ అనేది, అది కూడా విడిగా రెంట్కి ఇచ్చుకోవచ్చు. రెంట్కి ఇచ్చుకోవడం కూడా బాగుంటుంది ఇది. సో ఇదంతా కూడా వాష్ ఏరియా వచ్చేసింది. సో ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ అంతా చూసేసాము. పదండి ఒకసారి ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్దాం. ఇప్పుడు దీనికి లిఫ్ట్ ప్రొవైడ్ చేశారు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ పైన ఏంటంటే డూప్లెక్స్ వస్తుంది, బాగా పైన పెంట్ హౌస్ కూడా ఉంటుంది దీనికి. సో లిఫ్ట్ కూడా దీనికి ఇచ్చారు ఫ్రెండ్స్. అంటే నార్మల్ డూప్లెక్స్లో కొన్ని కొన్ని చోట్ల లిఫ్ట్స్ అయితే ఇస్తలేదు, వీళ్ళు లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. దీనికి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ లిఫ్ట్ అనేది ఇలా మనకి పై వరకు లిఫ్ట్ కంటిన్యూషన్ ఉంటుంది. అది కాకుండా స్టెప్స్ అనేవి ఇలా బయట నుంచి కూడా మనకి పై వరకు ఉంటాయి. సో టోటల్గా మూడు ఫ్లోర్ల వరకు స్టెప్స్ అనేది ఇలా కంటిన్యూగా ఉంటే లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇప్పుడు మనం పైకి అయితే వచ్చేసాము ఫస్ట్ ఫ్లోర్లోకి. ఇక్కడ నార్త్ ఎంట్రన్స్ ఇది. అండ్ సీలింగ్ కూడా ఇక్కడ మనకి పీవీసీ సీలింగ్ తీసుకున్నారు. అండ్ కాబ్ లైటింగ్ ప్రొవైడ్ చేశారు సీలింగ్స్లో వీళ్ళు.
డోర్లు ప్రతి డోరు ఫ్రెండ్స్, బాత్రూమ్కి ఇచ్చిన డోర్ కూడా మనకి టేకే యూజ్ చేశారు వీళ్ళు. ఇది ఈస్ట్ సైడు. ఆ చివరన వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కోసం ఇదంతా కూడా వచ్చేసాయి ట్యాప్స్ అన్నీ కూడా. అదిగోండి, పదండి లోపలికి వెళ్దాం. ఇక్కడ నుంచి డూప్లెక్స్ కంటిన్యూ అవుతుంది. ఈస్ట్ సైడ్ కూడా ఎంట్రన్స్ ఇచ్చారు చూడండి, రెండు ఎంట్రన్స్లు ఉన్నాయి దీనికి, ఈస్ట్ నార్త్ రెండు కూడా ఉన్నాయి. అండ్ బయట forty feet road, drainage line ఇవన్నీ కూడా ఉంటాయి. చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. అండ్ వైజాగ్ వెళ్ళాలన్నా కూడా నేషనల్ హైవే పక్కనే కాబట్టి ఈజీగా వెళ్ళొచ్చు. సో లాక్స్ కూడా చూడండి, అన్నీ కంప్లీట్, ఒకటి ఇది అదే అని కాదు కానీ మొత్తం అన్నీ కూడా బ్రాండెడ్ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ టైల్స్ మొత్తం అంతా కూడా కజారియా కంపెనీవే. సో డోర్ తీయగానే మనకి ఫ్రంట్ చూడండి, అదంతా కూడా లావర్స్ అయితే తీసుకున్నారు ఆ ఫ్రంట్ అంతా కూడా పూజా రూమ్కి. అక్కడ టీవీ యూనిట్ అయితే వస్తుంది. అండ్ ఆ పక్కన లోపల స్టెప్స్ వచ్చేస్తున్నాయి. ఇదంతా కూడా కంప్లీట్ హాల్ ఇది. సీలింగ్ మొత్తం అంతా కూడా జిప్సమ్ సీలింగ్. అండ్ లైట్స్ వచ్చేసరికి హెవెల్స్ కంపెనీ లైట్స్ అయితే యూజ్ చేశారు. వైరింగ్ కూడా మనకి మ్యాక్సిమం హెవెల్సే ఉంటాయి. సో ఇదంతా సోఫా సెట్స్ వేసుకోవడం కోసం ఇదంతా కూడా చాలా బాగుంది. అండ్ కలర్స్ కూడా ఎక్కడ కూడా డార్క్ టైప్ కలర్స్ ఎక్కడ యూజ్ చేయలేదు, చాలా పీస్ఫుల్గా ప్లజెంట్గా ఉండే కలర్స్ యూజ్ చేశారు వీళ్ళు. సో ఇదంతా కూడా వుడెన్ కలర్ లుక్లో అయితే ఉంటుంది. ఇది మ్యాట్ ఫినిష్. ఇది వర్క్ కూడా చాలా నీట్గా చేయించారు ఫ్రెండ్స్ వీళ్ళు, ఓన్గా మొత్తం చేయించుకున్నారు ఇది ఇదంతా కూడాని. సో పక్కన కూడా ఇంకొకటి ఉంది ఫ్రెండ్స్, అది వీళ్ళకి ఫ్రెండ్స్ సంబంధించింది. ఇప్పుడు ఈ విల్లా ఉంది చూసారు కదా, ఈయన ఫ్రెండ్దే ఆ పక్కనది కూడా, రెండు కలిపే సేల్ చేస్తున్నారు. అందులో ఏంటంటే ఒక పెద్ద స్విమ్మింగ్ పూల్ అయితే ఉంటుంది, ఒకటి కాదు రెండు ఉంటాయి స్విమ్మింగ్ పూల్స్ అనేవి పక్కన హౌస్లోని. సో ఇది డూప్లెక్స్ నార్మల్గా ఇది. సో రెండు కూడా చూపిస్తాను, వీడియో పూర్తి వరకు చూడండి. అండ్ ఇక్కడ ఒక బెడ్రూమ్ వస్తుంది, పైకి స్టెప్స్ నార్మల్ కంటిన్యూషన్ ఉంటాయి. ఆ బెడ్రూమ్కి ఆపోజిట్గానే పూజా రూమ్ ఉంటుంది. ఇదిగోండి, ఇది పూజా రూమ్ ఇది. సో పదండి ఒకసారి చూద్దాం పూజా రూమ్ అనేది. చాలా పెద్దగా అయితే తీసుకున్నారు పూజా రూమ్ అనేది. ఇంచుమించు మనకి ఒక పది మంది అయినా కూడా కూర్చోవచ్చు, అంత పెద్దగా ఉంది ఇది. అండ్ ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చారు చూడండి. వాల్ మొత్తం టైల్స్ తీసుకున్నారు. అండ్ ఈ డిజైన్ బాగుంది ఫ్రెండ్స్. అండ్ మనకి ఇక్కడ చూడండి, ఇటాలియన్ టైల్స్ యూజ్ చేయడం వల్ల మనకి గ్లేజింగ్ అనేది చాలా బాగుంది ఇక్కడ. అండ్ ఈ సర్క్యులర్ షేప్ డిజైన్ వచ్చింది. ఇదంతా కూడా లామినేటే, చుట్టూరు ఫ్లూటెడ్ టైప్ తీసుకున్నారు, చుట్టూరు ప్రొఫైల్ లైటింగ్ వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా ఫొటోస్ పెట్టుకోవడం కోసం ప్లాట్ఫామ్స్ అండ్ ప్రసాదాలు చిన్న చిన్నవి ఐటమ్స్ గట్రా స్టోర్ చేసుకోవడం కోసం ఇవి. సో క్లోజ్ చేసేద్దాము పదండి. ఇప్పుడు ఒకసారి వెళ్ళి బెడ్రూమ్స్ అయితే చూద్దాము. టైల్స్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ యూజ్ చేసిన టైల్స్ అనేవి.
సో ఇదంతా కూడా డైనింగ్ ఏరియా, ఇక్కడ మీరు చూస్తున్న ప్లేస్ అంతా కూడా. పక్కనే కిచెన్, ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. So green and wood colour finish లుక్లో ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ కూడా బాగా సెలెక్ట్ చేశారు. అండ్ సెంటర్లో ఐలాండ్ కూడా తీసుకున్నారు ఇక్కడ వీళ్ళు. అండ్ ఈ షాండ్లర్ అయితే మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇది మంచి లుక్గా కనబడుతుంది ఇక్కడ. మొత్తం కన్స్ట్రక్షన్లో అల్ట్రాటెక్ సిమెంట్ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఐరన్ కూడా వైజాగ్ స్టీల్ అయితే వాడడం జరిగింది. సో ఇలా వచ్చాం మనం. పక్కనే పూజా రూము, పక్కనే ఇదంతా కూడా ఓపెన్ కిచెన్ అయితే ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ కబోర్డ్స్ అనేవి ఎత్తుగా లేవు. పూజా రూమ్లోనే గోడ అనేది లోపల తీసుకుని కబోర్డులు తీసుకున్నారు. దానివల్ల మనకి ఈ కబోర్డ్స్ అనేవి ఎత్తుగా బయటికి రాలేదు చూడండి. ప్లేన్ సర్ఫేస్తో వచ్చింది. ఇదంతా కూడా అక్రిలిక్ ఫినిషింగ్. ఇక్కడ మీరు చూస్తుందంతా కూడా అక్రిలికే. సో లాంగర్ యూనిట్ తీసుకున్నారు ఇక్కడ. క్లోజ్ చేసేద్దాము. అండ్ హింజెస్ కూడా మంచి కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఆ పక్కన వాష్ ఏరియా వస్తుంది, తర్వాత చూపిస్తాను. స్టార్టింగ్ కిచెన్ చూద్దాము. ఇది ఐలాండ్ తీసుకున్నారు ఇక్కడ సెంటర్లోని. ఎక్కడ కూడా హ్యాండిల్స్ లేవు చూడండి, టాప్లోని హ్యాండిల్లెస్ తీసుకున్నారు డోర్స్ అనేవి. అందుకే లుక్ కూడా బాగుంది ఇక్కడ. ఇక్కడ రోలింగ్ షట్టర్ కూడా ఇచ్చారు. ఒకసారి ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో స్పేస్ కూడా డెప్త్ అనేది కొంచెం ఎక్కువగానే తీసుకున్నారు. అండ్ కింద వికర్ బాస్కెట్స్ అయితే వచ్చేసాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఈ కింద మనకి ప్రొఫైల్ లైటింగ్ అయితే వస్తుంది, ఇంకా పెట్టలేదు వాల్యూట్ కింద. అండ్ టోటల్ మొత్తం అంతా కూడా సాఫ్ట్ క్లోజింగ్ ఉంటాయి, అంటే డోర్లు ఒకసారి ఫాస్ట్గా వేసినా కూడా స్లోగా క్లోజ్ అవుతూ ఉంటాయి ఇవి. అండ్ ఇక్కడ ఫ్యాబర్ కంపెనీకి సంబంధించిన చిమ్నీ కూడా ఇస్తున్నారు. ఒక థర్టీ థౌజండ్ వరకు పడింది దీని కాస్ట్ అనేది. సో ఈ పక్కన ప్యూరిఫైర్ సంబంధించినవి ఇలా మొత్తం అన్నీ కూడా ట్యాండమ్ వచ్చేసాయి చూసుకోండి. సో ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తాను చూసుకోండి. ఇది వచ్చేసరికి యాభై ఇంటూ నలభై ఐదు కొలతలతో ఉన్న డూప్లెక్స్ విల్లా ఇది. సో ఇప్పటివరకు జస్ట్ మనం ఇక్కడ వరకే చూసాము, పైన ఇంకా ఉన్నాయి double bedroom, home theatre room and బాగా పైన పెంట్ హౌస్ ఇలా చాలా ఉన్నాయి చూడండి. అండ్ ప్రైస్ అనేది ఇలా టోటల్ మొత్తం అంతా కూడా త్రీ సిఆర్ చెప్తున్నారు ఇప్పుడు మనం చూస్తున్న ఈ డూప్లెక్స్ విల్లా ప్రైస్ అనేది. పక్కన ఇంకొకటి కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. అది వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ చెప్తున్నారు. ఆ హౌస్ వచ్చేసరికి విత్ స్విమ్మింగ్ పూల్తో ఉంటుందని చెప్పాను కదా, అది వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ చెప్తున్నారు. ఇదైతే కనుక మూడు కోట్లు అయితే చెప్తున్నారు. సో ఏదైనా కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఇది తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది డైరెక్ట్గా పెట్టాను, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. కాకపోతే వీడియో మొత్తం చూడండి, పూర్తి వరకు చూడండి. అసలు ఎక్కడ ఎలాంటి వర్క్ చేస్తారు ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను, పూర్తి వరకు చూడండి. అండ్ ఈ రూమ్ అయితే మాత్రం చాలా అంటే చాలా పెద్దగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్, ఇది మంచి స్పేషెస్ కానీ. సో ఫ్రంట్ చూడండి, ఇదంతా స్టోరేజ్ వచ్చేసింది. సో ఇంచుమించు రూమ్ అనేది ఒక ట్వంటీ ఫైవ్ ఫీట్ లెంత్ అయితే ఉంటుంది, అంత వెడల్పు అయితే వచ్చింది చూడండి ఇది.
సో ఇదంతా కూడా వార్డ్రాప్ ఇది. అండ్ సైడ్ ఒక స్టడీ యూనిట్ కూడా వచ్చేసింది ఇందులోనే. వార్డ్రాప్ పక్కన స్టడీ యూనిట్, అంతా అక్రిలిక్ ఫినిషింగే ఇక్కడ యూజ్ చేసింది అంతా కూడాని. సో ఇది స్టడీ యూనిట్ ఇది. అండ్ ఇది ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, నార్మల్ ఫుట్టింగ్స్ టైప్లో అయితే చేయలేదు దీని కన్స్ట్రక్షన్ అనేది. పైల్ ఫౌండేషన్కి అయితే వెళ్ళారు. థర్టీ ఫీట్ డెప్త్కి వెళ్ళి పైల్ ఫౌండేషన్ టైప్లో చేశారు మొత్తం అంతా కూడాని. సో ఇలా వెళ్ళడం వల్ల ఏంటంటే పైల్ ఫౌండేషన్ వెళ్ళడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఫ్యూచర్లో ఇప్పుడు వేసిన ఇక్కడ వరకే కాదు కన్స్ట్రక్షన్ అనేది ఇంకొక రెండు ఫ్లోర్లైనా కూడా వేసుకోవచ్చు, అంత స్టాండర్డ్గా అయితే ఉంటుంది ఇది. సో ఇది వార్డ్రాప్ చూసాం కదా, అక్కడ ఒక టీవీ యూనిట్ అయితే చేంజ్ చేశారు. అండ్ ఈ పక్కన డ్రెస్సింగ్ టేబుల్ అయితే వస్తుంది. ఇంకా గ్లాసెస్ అయితే పెట్టలేదు, డ్రెస్సింగ్ టేబుల్ అయితే వస్తుంది. అండ్ ఇందులో ప్రొఫైల్ లైటింగ్ అయితే వచ్చేసింది చూడండి గ్లాస్ డోర్స్ తోటి. సో ఇది బాత్రూమ్, ఇది కూడా టేకే ఫ్రెండ్స్. బాత్రూమ్కి ఇచ్చిన డోర్స్ కూడా టేకే ఇచ్చారు చూడండి. అండ్ ఈ బాత్రూమ్ ఏంటంటే లోపల బాత్ టబ్ అయితే ఉంటుంది. డ్రై ఏరియా వెట్ ఏరియా కింద డివైడ్ చేశారు. సెంటర్లో గ్లాస్ పార్టీషన్ తీసుకున్నారు. అండ్ అక్కడ కార్నర్లో బ్యాక్ సైడ్ ఒక బాత్ టబ్ కూడా ఇచ్చారు, చూపిస్తాను పదండి. డిజైన్ అయితే బాగుంది, టైల్స్ డిజైన్ కూడాని. ఇదిగోండి ఇది బాత్ టబ్ ఇది. సో మంచి లగ్జరీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ మొత్తం విల్లా అంతా కూడాని. ఈ బెడ్రూమ్లో మనకి ఇక్కడ బాత్ టబ్ అయితే తీసుకున్నారు. మొత్తం అంతా కూడా జాగ్వార్ కంపెనీవే. దీంట్లో చూస్తున్న ట్యాప్స్, కమోడ్స్ మొత్తం బాత్ టబ్ ఇవన్నీ కూడా జాగ్వార్ కంపెనీవే. అండ్ పైప్స్ ఇవన్నీ కూడా ఆశీర్వాద్ కంపెనీ పైప్స్ యూజ్ చేశారు. సో వాటర్ అనేది ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఫిట్టింగ్స్ అన్నీ కూడా ఇదిగోండి జాగ్వార్ సంబంధించినవే. పదండి బయటికి అయితే వెళ్దాం మనం. ఇంకా పైన ఇంకొక టూ రూమ్స్ అయితే ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే హోమ్ థియేటర్ రూమ్ కూడా చేస్తున్నారు. హోమ్ థియేటర్ రూమ్ కూడా చూపిస్తాను మీకు పైన. సో ఇది మాస్టర్ బెడ్రూము. పైన ఇంకొక టూ రూమ్స్ అయితే వస్తున్నాయి. స్టెప్స్ మొత్తం అంతా కూడా గ్రానైటే. అండ్ గ్లాస్ కూడా సెయింట్ గోబిన్ కంపెనీ గ్లాస్ అయితే యూజ్ చేశారు. ఇది షాండ్లర్, ఇది డిఫరెంట్గా ఉంది. రెగ్యులర్గా మనం చూసే షాండ్లర్స్ కన్నా కొంచెం డిఫరెంట్గా తీసుకున్నారు, బాగుంది కూడా. ఆ సీలింగ్ డిజైన్ దానికి కరెక్ట్గా మ్యాచ్ అయింది. టోటల్గా రెండు వందల యాభై గజాలు ఫ్రెండ్స్ ఇది. యాభై ఇంటూ నలభై ఐదు ఈస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్ విల్లా ఇది. పక్కనది కూడా సేమ్ ఇదే కొలతలతో అయితే ఉంటుంది, అది కూడా రెండు వందల యాభై గజాలు.
సో ఇలా పైకి వచ్చేసాము. పైకి రాగానే ఇక్కడ ఒక బెడ్రూమ్ అయితే వస్తుంది. అండ్ ఈ పక్కన కూడా ఇంకొక బెడ్రూమ్ అయితే ఉంటుంది. సో షాండ్లర్ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడ. అండ్ ఆ పక్కన హోమ్ థియేటర్ రూమ్ వస్తుంది, అది బాల్కనీ అయితే రావడం జరుగుతుంది. తర్వాత చూపిస్తాను, అది స్టార్టింగ్ బెడ్రూమ్ చూపిస్తాను పదండి. ఇప్పుడు ఇది చిన్న గ్యాప్ ఉంది ఇక్కడ. సో ఏరియా అయితే మాత్రం చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్, ఇదంతా కూడా డీసెంట్గా ఉంటుంది. అండ్ రోడ్లు కూడా పెద్దవి, ఫార్టీ ఫీట్ రోడ్లు అయితే ఇచ్చారు. అండ్ దగ్గర దగ్గరగా ఇందులో మూడు వందల ప్లాట్లు అయితే ఉంటాయి. ఇంకా చాలా కన్స్ట్రక్షన్స్ కూడా చేస్తున్నారు ఈ వెంచర్లోని. చుట్టుపక్కల కూడా చాలా హౌసెస్ ఉన్నాయి ఇక్కడ. అండ్ సీలింగ్స్ కూడా ఎక్కడ కూడా మరీ ఓవర్ ఓవర్ డిజైన్స్ అయితే లేవు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే కూడా అన్ని ప్లెయిన్గా డీసెంట్గా సింపుల్గా ఉన్నాయి ఇక్కడ. సో అది టీవీ యూనిట్, వార్డ్రాప్ వచ్చింది. సైడ్ డ్రెస్సింగ్ టేబుల్ అయితే చేస్తున్నారు. ఇంకా గ్లాస్ పెట్టలేదు, అదే మిర్రర్ పెట్టలేదు. మిర్రర్ పెడితే మనకు ఆ లుక్ కనపడుతుంది. ఇది కూడా వార్డ్రాపే. అండ్ విండో కూడా పెద్దవి ఇచ్చారు ఇక్కడ. రూమ్స్ బాగా పెద్దవి కాబట్టి విండోస్ కూడా పెద్దగానే తీసుకున్నారు. వెంటిలేషన్ కూడా బాగుంది. సో బ్యాక్ సైడ్ ఇదిగోండి, చాలా పీస్ఫుల్గా అయితే ఉంది ఫ్రెండ్స్ మొత్తం ఏరియా అంతా కూడా ఇది. సో డూప్లెక్స్ విల్లా కావాలి మాకు ఈస్ట్ ఫేసింగ్లో అనుకున్నట్లయితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మొత్తం సెన్సార్ ఇచ్చేసారు, లైటింగ్ అంతా లోపల చూడండి. గ్లాస్ ప్లాట్ఫామ్స్ అయితే రావడం జరిగింది. ఇదంతా సెన్సారే, ఆటోమేటిక్గా ఆన్ అవుతుంటాయి. ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా గ్లాస్ ప్లాట్ఫామ్స్ అవి. అండ్ ఇది టీవీ యూనిట్, ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఇది. అండ్ ఇక్కడ స్విచెస్ కూడా మంచి మోడల్ లుక్లో అయితే ఉన్నాయి, మంచి బ్రాండెడ్ యూజ్ చేయడం జరిగింది. సో ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇందులో కూడా same dry area wet area కింద డివైడ్ చేశారు, సెంటర్లో గ్లాస్ పార్టీషన్ తోటి. అండ్ కమోడ్స్ కూడా వాల్ మౌంటెడ్ తీసుకున్నారు. మొత్తం అన్నీ కూడా వాల్ మౌంటెడే, ఫ్లోర్ మౌంటెడ్ అయితే కనుక ఎక్కడా లేవు. టోటల్ కంప్లీట్ మొత్తం వాల్ మౌంటెడ్ తీసుకున్నారు. అండ్ ఇది వాష్ బేసిన్, ఇదిగోండి జాగ్వార్ కంపెనీవి. అండ్ ఇవి కూడా పుష్ డోర్స్ తీసుకున్నారు, హ్యాండిల్స్ గట్రా పెట్టకుండా సింపుల్గా పుష్ డోర్స్ తీసుకున్నారు చూడండి. అండ్ మొత్తం ఎపాక్సీతోనే ఉంటుంది, లీకేజ్ గట్రా కాకుండా ఎపాక్సీతో ఫిల్ చేసేసారు మొత్తం అంతాని. సో పదండి బయటకైతే వెళ్దాం మనం ఇప్పుడు. సో రెగ్యులర్గా మనం చూస్తాం కదా గుమ్మాల హైట్ అనేది, ఆ గుమ్మాల హైట్ కన్నా కొంచెం ఎక్కువగానే తీసుకున్నారు ఇక్కడ ఇచ్చిన గుమ్మాలు అనే హైట్ అనేది.
సో నార్త్ ఈస్ట్ కార్నర్లో ఎల్ షేప్ విండో తీసుకున్నారు. మంచి లుక్గా కనపడుతుంది అక్కడ నుంచి వ్యూ అనేది. సో అది బాత్రూమ్ అది. అండ్ సీలింగ్స్ మోస్ట్లీ చూడండి అంతా కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇది వార్డ్రోబ్ ఫ్రెండ్స్. ఇది ఇలా వచ్చాం మనకి పక్కనే వార్డ్రోబ్ ఉంటుంది. అండ్ ఇదంతా కూడా కంప్లీట్ గ్లాస్ వస్తుంది ఇక్కడ, ఎల్ షేప్ వచ్చేసింది. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. అండ్ షవర్స్ కూడా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక సీలింగ్ షవర్స్ అయితే తీసుకున్నారు. అండ్ గేజర్ సంబంధించిన పాయింట్స్ అన్నీ ఉంటాయి మొత్తం అన్నీ. అండ్ కమోడ్స్ ఇవన్నీ కూడా మీరు చూస్తున్నవన్నీ కూడా కంప్లీట్ జాగ్వారే. సో మొత్తం చూసినట్లే కదా. ఒకసారి మళ్ళీ ప్రైస్ గురించి కూడా చెప్తున్నాను చూసుకోండి. ఇది రెండు వందల యాభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన డూప్లెక్స్ హౌస్. ఇది మూడు కోట్లు అయితే చెప్తున్నారు. ఇది టోటల్ మొత్తం అంతా కూడా. సో ఇది ఫిక్స్డ్ కాదా కాదు, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. అండ్ హోమ్ థియేటర్ రూమ్ చెప్పాను కదా, ఇదిగోండి ఇది ఇది బాల్కనీ, ఇది హోమ్ థియేటర్ రూమ్. ఇది ఇంకా వర్క్ అయితే చేస్తున్నారు. సో కంప్లీట్ అయిపోతే ఇంకా బాగా కనపడుతుంది. ఇది కొంచెం వర్క్ అయితే పెండింగ్లో ఉంది. సో సీలింగ్ వర్క్ అని, వాల్కి ఫోమింగ్ అని ఇట్లా చిన్న చిన్న వర్క్స్ అయితే చేస్తున్నారు. సో స్క్రీన్ వచ్చేస్తుంది, ఆ పక్కనంతా కూడా సిట్టింగ్ వస్తుంది. ఇది హోమ్ థియేటర్ రూమ్. ఇది పదండి బయటికి వెళ్దాము. అండ్ లాక్స్ కూడా మంచి ప్రీమియంగా యూజ్ చేశారు ఫ్రెండ్స్. లాక్స్, సేఫ్టీ లాక్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ యూజ్ చేసిన లాకింగ్ సిస్టమ్ అంతా కూడా. సో ఎగ్జాక్ట్గా నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్రెండ్స్. ఇది వాస్తు ప్రకారం కూడా పర్ఫెక్ట్గా సరిపోయే విధంగా తీసుకున్నారు. ఓపెన్ ప్లేస్ వచ్చేసింది. అండ్ ఇక్కడ ఇది గ్లాస్, ఇది మీకు కనపడకపోవచ్చు వీడియోలో. ఇక్కడ గ్లాస్ యూజ్ చేశారు సీలింగ్లో వీళ్ళు. ఇదిగోండి ఇదంతా కూడా గ్లాసే అది టాప్లోని. ఎలివేషన్ కూడా చాలా బాగుంది దీనికి ఇచ్చింది. ఇదంతా బాల్కనీ ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూస్తుంది. ఇది నార్త్ వైపు. సో ప్రైస్ అయితే మాత్రం తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది నెగోషియేషన్ అయితే ఉంటుంది, మాట్లాడవచ్చు. సో ఇదంతా మనం చూసాం కదా, ఇది కంటిన్యూషన్ ఉంటుంది. స్టెప్స్ అనేవి కింద నుంచి పై వరకు కంటిన్యూషన్ ఉంటుంది లిఫ్ట్ ఇదంతా కూడాని. పదండి పైకి వెళ్దాము. పైన పెంట్ హౌస్ అయితే ఉంటుంది. ఇది చూసిన తర్వాత పక్కన కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇంకొక ఇల్లు ఉందని చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను. సో ఈ పైన ఇన్వర్టర్ సంబంధించిన పాయింట్లు ఇవన్నీ తీసుకున్నారు. అండ్ సేఫ్టీకి ఇక్కడ ఒక ఐరన్ the door అయితే వచ్చేసింది. సో రైట్ పైకి వచ్చేసాం మనం టెర్రస్ మీదకి. ఇక్కడ అంతా కూడా హ్యాండ్ వాష్ చేసుకోవడం కోసం, అంటే ఏదన్నా చిన్నది ఫంక్షన్ అట్లాంటిది ఏర్పాటు చేసుకుంటారు కదా అని చెప్పేసి ఇలా ప్లాన్ చేశారు వీళ్ళు. హ్యాండ్ వాష్ చేసుకోవడం కోసం ఇవన్నీ తీసుకున్నారు. అండ్ ఇది ఒక చిన్న బెడ్రూమ్ అయితే వస్తుంది. ఒక కిచెన్ కూడా ఉంటుంది ఇక్కడ. పార్టీస్కి చేసుకోవాలంటే పార్టీస్ చేసుకోవచ్చు, లేదు రెంట్లకి ఇచ్చుకోవడం కూడా బాగుంటుంది ఇది.
సో ఇది ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. అండ్ పక్కనే కిచెన్ అయితే ఉంటుంది, ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. రూమ్స్ అన్నీ కూడా చాలా పెద్దగా అయితే ఉన్నాయి. ఇవి నార్మల్ చిన్న సైజ్ రూమ్స్ అయితే కాదు, చాలా పెద్దగా అయితే వచ్చాయి. Minimum twelve by fifteen, twelve by sixteen and twelve by twenty two అట్లాంటి సైజెస్లో అయితే ఉన్నాయి ఇవి. రూమ్స్ అయితే మాత్రం చాలా పెద్దగా వచ్చాయి ఇవి. సో దీనికి attached bathroom, front dressing area ఇదంతాని చూసాం కదా ఇదంతా కూడాని. ఒకసారి పైన కూడా చూపిస్తాను. మనకి ఒక రెండు వేల లీటర్ల కెపాసిటీతో సిమెంట్ వాటర్ ట్యాంక్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇదిగోండి, పైకి రాగానే ఇలా వాటర్ ట్యాంక్ అయితే ఉంటుంది. గ్రౌండ్ వాటర్ బాగుంటుంది ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్కి అయితే ప్రాబ్లం అయితే ఏముండదు. ప్లంబింగ్ మొత్తం పైప్స్ అన్నీ కూడా ఆశీర్వాదే. అండ్ చుట్టుపక్కల చాలా విల్లాస్ అయితే ఉన్నాయి ఇక్కడ. మోస్ట్లీ విల్లాసే ఉన్నాయి వెంచర్లోని. అండ్ ల్యాండ్లు కూడా చాలా పెద్దవి ఇవి, ప్లాట్లు అనేవి చూసుకోండి. అండ్ ఫ్రంట్ హైవే రోడ్ నేను మీకు చెప్పాను కదా, నేషనల్ హైవే అనేది, అది కూడా ఒకసారి మీకు చూపిస్తున్నాను చూసుకోండి. కాకినాడ నుంచి వైజాగ్ వెళ్ళే నేషనల్ హైవే అది. అదిగోండి, పిఠాపురం టెంపుల్ కూడా ఒక త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. పక్కనే ట్రినిటీ హాస్పిటల్ కూడా ఉంటుంది. హైవే రోడ్కి పక్కనే ఉంది ఇది. సో చూసారు కదా మొత్తం అంతాని. పక్కన ఇంకొక ఇల్లు ఉంది రెండు వందల యాభై గజాల్లో, నేను ఇందాక చూపించాను కదా విత్ స్విమ్మింగ్ పూల్ తోటి. ఆ హౌస్ చూద్దాం ఇప్పుడు, పదండి కిందకి వెళ్దాం ఇప్పుడు. దీని పక్కనే ఇప్పుడు మనం చూసాం కదా డూప్లెక్స్ అనేది, దాని పక్కనే same as it is fifty into forty five కొలతలతో డూప్లెక్స్ చూసిన దాని పక్కనే ఉంటుంది ఇది కూడా. ఇది రెండు వందల యాభై గజాలు, అది రెండు వందల యాభై గజాలే. కాకపోతే ఏంటంటే ఇది స్విమ్మింగ్ పూల్, ఒక కిచెన్, ఒక రెండు బెడ్రూములతో అయితే ఉంటుంది ఇది. ఇది వచ్చేసరికి కోటిన్నర చెప్తున్నారు, ఇది కూడా తగ్గిస్తారు. సో ఇది తీసుకుంటే మీరు ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్స్కి అలాంటి పార్టీస్ చేసుకునే వాళ్ళకి రెంట్కి ఇచ్చుకున్నా కూడా బాగుంటుంది. సో రెండు కూడా సేల్ చేస్తున్నారు. ఇది కోటిన్నర, అది మూడు కోట్లు అయితే చెప్తున్నారు. స్విమ్మింగ్ పూల్ ఉంటుంది అక్కడ, దానికి సంబంధించిన రూమ్ అది. ఇది ఒక హాల్ ఉంటుంది చిన్నది. సో చూపిస్తాను ఒకదాని తర్వాత ఒకటి. స్టెప్స్ అయితే అదిగోండి అక్కడ తీసుకున్నారు. ఇది రెండు వందల యాభై గజాలు, అది రెండు వందల యాభై గజాలు. అది డూప్లెక్స్ వస్తుంది, ఇది నార్మల్ స్విమ్మింగ్ పూల్ ఇట్లా తీసుకున్నారు. సో స్టార్టింగ్ ఈ డోర్ ఓపెన్ చేస్తాను చూడండి. ఇది కిచెన్ ఇది. సో ఇది మొత్తం అంతా కూడా కిచెనే. సో కిచెను ఒక చిన్న రూమ్ అన్నట్లుగా మొత్తం అంతా కూడా కంబైన్గా తీసుకున్నారు. టీవీ యూనిట్ కూడా పెట్టుకోవడం కోసం, అదిగోండి టీవీ పెట్టుకోవడం కోసం ఒక యూనిట్ కూడా చేంజ్ చేశారు అక్కడ, చిన్నది పాయింట్ తీసుకున్నారు. అండ్ దీని పక్కన ఇంకొక రూమ్ అయితే వస్తుంది. ఇది ఒక పెద్ద బెడ్రూమ్ అయితే ఉంటుంది. స్విమ్మింగ్ పూల్ ఇది ఒకటే కాదు, లోపల కూడా ఉంటుంది ఒక మినీ పూల్ అనేది, అది కూడా చూపిస్తాను మీకు. ఇందులో బెడ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. అండ్ ఏసీలు, ఫ్యాన్లు ఇవన్నీ కూడా వచ్చేసాయి. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. సో ఇదిగోండి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము.
పదండి, ఇంకొక రూమ్ అయితే ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది రెండు వందల యాభై గజాలు, పక్కనది కూడా రెండు వందల యాభై గజాలు. బెడ్స్ ఇవన్నీ కూడా ఇచ్చేసారు ఇక్కడ. అండ్ సెక్యూరిటీకి సీసీ క్యామ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అదిగోండి చూపిస్తాను చూడండి, సీసీ క్యామ్స్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. సో ఇంకొక రూమ్ అయితే ఇచ్చారు, లోపల రూమ్ కూడా చూపిస్తాను చూడండి. సో ఇందులో ఏంటంటే ఒక చిన్నది మినీ పూల్ అయితే వస్తుంది. అంటే బయట ఇచ్చిన స్విమ్మింగ్ పూలే కాకుండా లోపల ఇంకొకటి చిన్నది కూడా ఇచ్చారు. జస్ట్ ఇలా డోర్ తీయగానే లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్ అయితే ఉంటుంది అండ్ రైట్ సైడ్ చిన్నది స్విమ్మింగ్ పూల్ అయితే వచ్చింది ఇక్కడ. సో ఇదిగోండి. సో వర్క్ అయితే మాత్రం చాలా నీట్గా చేయించారు అండ్ డిఫరెంట్గా ఉంది. రెగ్యులర్గా మనం చూసే హౌసెస్ కన్నా డిఫరెంట్గా అయితే ఉంది ఇది. ఇదిగోండి, మనకి ఇలా స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, పక్కనే బెడ్రూమ్ అయితే ఉంటుంది. సో మనకి సెంటర్లో గ్లాస్ పార్టీషన్ ఇవ్వడం వల్ల ఇంకా మంచి లుక్గా కనపడుతుంది చూడండి స్విమ్మింగ్ పూల్ ఇదంతా కూడా. పార్టీస్కి ఇలా చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. సో అంతా గ్లాస్ పార్టీషన్ తీసుకున్నారు. అండ్ ఏసీ, బెడ్లు ఇవన్నీ కూడా ఇక్కడ ఇస్తున్నారు చూడండి. అండ్ టాప్లో చూడండి ప్రొఫైల్ లైటింగ్ వచ్చేసింది. కంప్లీట్ మొత్తం ఏషియన్ కంపెనీ పెయింట్సే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ సీలింగ్స్ అన్నీ కూడా జిప్సమ్ సీలింగ్, క్వాలిటీగా అయితే ఉంది ఫ్రెండ్స్ మొత్తం ఇదంతా కూడాని. సో దీని బ్యాక్ సైడ్ ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఫ్రంట్ అంతా కూడా డ్రెస్సింగ్ ఏరియా ఇది. సేమ్ ఇది కూడా దానిలోనే ఉంటుంది, కాకపోతే ఏంటంటే అది మూడు ఫ్లోర్లతో వస్తుంది. అది ఇది వచ్చేసరికి నార్మల్ సింగిల్ ఫ్లోర్ సింపుల్గా అయితే ఉంటుంది. మీకు విడివిడిగా కావాలంటే సేల్ చేస్తారు, రెండు కలిపి తీసుకుందాం అనుకున్నా కూడా తీసుకోవచ్చు మీరు. సో ఇది వచ్చేసరికి కోటి యాభై లక్షలు చెప్తున్నారు. ఇది తగ్గిస్తారు, ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడవచ్చు. టోటల్గా రెండు వందల యాభై గజాల్లో మొత్తం ఇదంతా కూడా రావడం జరిగింది, ఈస్ట్ ఫేసింగ్ ఇది. సో ఫ్రెండ్స్, డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో పెట్టాము. మీకు ఏది నచ్చితే ఆ హౌస్ అయితే మీరు తీసుకోండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక ఓనర్ని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి, డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే పెట్టాము. అండ్ వీడియో ఎలా అనిపించింది, బాగుందా లేదని తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇంకెవరైనా మీరు ఏదైనా హౌస్ సేల్ చేయాలన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ కూడా పెట్టాము. సో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.